భీవండిలో ఘనంగా జరుపుకుంటున్న పోచమ్మ పండుగ సంబరాలు. వరాలదేవి మందిరానికి వస్తున్న పోచమ్మ భక్తులకు అఖిల పద్మశాలి సమాజం పదాధికారులచే ప్రసాదం పంపిణీ. భీవండిలో తెలుగు ప్రజలు పోచమ్మ పండుగ ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ పండుగకు భీవండిలోని వివిధ పరిసరాలలో గల తెలుగు బాంధవులు వరాలదేవి మందిరానికి వచ్చి దేవునికి మొక్కులు అప్పజెప్పి దర్శనం చేసుకుంటున్నారు. అట్టి భక్తులకై అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు పుట్టబత్తి రామకృష్ణ, సెక్రటరీ రాజు గాజంగి వారి ఆధ్వర్యంలో ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం ఇతర పదాధికారులతో పాటు వివిధ రాజకీయ నాయకులు పాల్గొని భక్తులకు వారి చేతుల మీదుగా ప్రసాదం పంపిణీ చేస్తూ పోచమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పద చూస్తామండి ఈ కార్యక్రమ దృశ్యాలు.
భీవండి పట్టణంలో గత వారం రోజుల నుండి మన యొక్క తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల యొక్క పండుగలలో ఒకటి పోచమ్మ పండుగను కూడా చాలా ఘనంగా ఎంతో భక్తి శ్రద్ధలతో మన భీవండిలో ఉన్నటువంటి వేలాది మంది పద్మశాలులే కాకుండా తెలుగు వాళ్ళు అందరూ కూడా ఎంతో చాలా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈ యొక్క పండుగ మన యొక్క తెలంగాణలో ప్రతి గ్రామంలో ఇది ఒక గ్రామ దేవత, ఈ యొక్క గ్రామ దేవతను పూజించడము మన యొక్క సత్సాంప్రదాయంలో ఇది ఒకటి. మన ప్రజలు, గ్రామ ప్రజలు కానివ్వండి, పట్టణంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా సురక్షితంగా, సుభిక్షంగా, సుఖంగా, సురక్షితంగా ఉండాలని మనం ఆ యొక్క దేవతను కోరుకొని ముడుపులు చెల్లించుకునేటువంటి యొక్క పండుగను చాలా ఘనంగా ఇక్కడ కూడా మనము నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ వరాలదేవి మందిరంలో మన యొక్క పోచమ్మ తల్లి ఈ యొక్క పండుగ ఏర్పాట్లు వరాలదేవి మందిర్ ట్రస్ట్ వాళ్ళు చక్కటి బ్యారికేడ్లు వాళ్ళు క్యూ లైన్ల కోసం ఏర్పాటు చేసినారు. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మహిళా వాళ్ళు వాలంటీర్లు మన వాళ్లకు తోడ్పాటు కొరకు సహకారం గురించి చాలా మన యొక్క సోదరీమణులు కూడా పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు మనము భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అందరికీ మరొకసారి అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున పండుగ యొక్క శుభాకాంక్షలు. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ మన పండుగలు నిర్వహించినా బతుకమ్మ కానివ్వండి, పోచమ్మ తల్లి కానివ్వండి, ఏ పండుగ అయినా కానీ అఖిల పద్మశాలి సమాజము ఎప్పుడు ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించి మన వారికి ఎప్పుడు తోడ్పాటుగా ఉంటుందని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. జై మార్కండేయ.
నేడు అఖిల పద్మశాలి సమాజం ద్వారా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం ప్రసాదం వ్యవస్థ ఈడ చేయబడ్డది. అధ్యక్షులు మరియు నేను కలిసి ఈడ ప్రసాదం వ్యవస్థ చేశాము. అదేవిధంగా ఈ మా వరాలదేవి ప్రాంతం యొక్క వరాలదేవి గుడి యొక్క పెద్దలు ఇక్కడ ఉన్న పార్టీల వారు వాళ్ళకు మేము చెప్పి ఇక్కడ బ్యారికేడింగ్ పెట్టించడం పెట్టించడం జరిగింది. ప్రజలకు చాలా చక్కగా వ్యవస్థ అయింది. కానీ కొందరు వేరు వేరు దానిలో ఏదో దిశాబుల్ చేసే పనులు చేస్తున్నారు. కానీ సమాజం అంత ఒకటి, సమాజం ఐకమత్యం గురించే మనందరం పనిచేస్తాము. సమాజం అభివృద్ధి గురించే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఐకమత్యం గురించి చేసే పనికి ఎవరు ఏమి కీడు చేయాలనుకున్నా ఈ వరాలదేవి మాత వాళ్లకు సద్బుద్ధినిచ్చి సమాజం ఐక్యత గురించి పనిచేయాలని ఆ భగవంతుని నేను కోరుతున్నాను. ఆ వరాలదేవి మాతను కోరుతున్నాను. సమాజ ఐక్యతనే మనందరి భవిష్యత్తు. కావున ప్రజలందరికీ నేను మళ్ళీ ఒక్కసారి నేడు వరాలదేవి ఈ పోచమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వరాలదేవి మాతాకి జై, జై మార్కండేయ. ఈ యొక్క ఆషాఢ మాసం లోపల మన పోషమ్మ తల్లి పండుగ జరుగుతున్నాయి అని పెద్ద మొత్తంలో మన తెలుగు భారత అందరూ ఈ పోషమ్మ పండుగ చేసుకున్నారు. అందరికీ హార్దిక శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క మంది ట్రస్ట్ వారు కూడా మన బాంధ తెలుగు బాంధుల కోసం బ్యారికేటింగ్ కానీ అది యొక్క వ్యవస్థ కానీ చేసే వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ అందరికి మరొకసారి పోషమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై జై మకరే.
కోరుతున్నారా? ఏముంది
నేను ఏదైతే నేను కార్యాధ్యక్షగా కాదు, నేను ఒక సామాన్య మానవుడిగానే కోరుకుంటున్నాను.
కార్యాధ్యక్ష
ఎందుకంటే ఈ యొక్క తల్లి ఆశీర్వాదాలు భీముని లోపల ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుతున్నాను. ఆ తల్లి ఈ యొక్క భీముని లోపల ఆమె గ్రామదేవతగా ఉన్నారు. అందుకే అంత తల్లికి అందరూ క్షేమంగా సంతోషంగా కోరుతున్నాను.
రామకృష్ణ కుటుంబం టూ పాయింట్ జీరోలో కూడా ఏ పనులు ఉంటాయి?
రామకృష్ణ పటవారి ఆధ్వర్యం లోపల ఆయన నేతృత్వం లోపల తప్పకుండా సమాజం అభివృద్ధి చెందింది, ముందు చెందుతుంది. ఎందుకంటే మా యొక్క కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి, మరి ఇవి తప్పకుండా చేస్తానని మేము ఒక కంకణం కట్టుకున్నాం.
అంతా ఏమైంది సార్? కొంచెం సార్ నడుస్తుంది, స్లో నడుస్తుంది మన ఇక్కడ.
దానికి కొన్ని కారణాల వల్ల ఏదో ఒక విరోధి యొక్క కొంతమంది కొన్ని శక్తులు ఉన్నాయి కాబట్టి దానితో కొన్ని కారణాల వల్ల ఆగింది. అయినప్పటికీ అందరూ ఇప్పుడు సమ్మతంతో మేము అందరం ఈ కార్యక్రమాన్ని కమిటీ మనం చేస్తున్నాము. ముందు కూడా అత్యవసరంగా ఉంటే తప్పకుండా దానికి కూడా చేస్తాము.